ముఖ్యంగా మా ఏరియాలో అధ్యక్ష, నంద్యాల ప్రాంతంలో నంద్యాల సోనా అనేది బ్రాండెడ్ రైస్ అధ్యక్ష. అది చాలా మందికి తెలిసే ఉంటుంది. ఈ బ్రాండెడ్ రైస్ ని డెవలప్ చేసింది కూడా అధ్యక్ష regional agriculture research station Nandyal అధ్యక్ష, RARS. మన దేశంలోనే వెస్ట్ బెంగాల్, ఉత్తరప్రదేశ్, పంజాబ్, తమిళనాడు తర్వాత ఆంధ్రప్రదేశ్ మరి ప్రొడక్షన్లో, రైస్ ప్రొడక్షన్లో మనమే ఉన్నాం అధ్యక్ష. కానీ క్వాలిటీ విషయంలో మాత్రము నంద్యాల సోనా నంబర్ 1 ఉందని చెప్పి గర్వంగా చెప్పుకోవడానికి ఉంది అధ్యక్ష. మరి అదేవిధంగా ఈ నంద్యాల సోనా అనేది ప్రభుత్వమే ప్రమోట్ చేసి ఈ బ్రాండ్ని ముందుకు తీసుకెళ్లి అవసరమైతే జియో ట్యాగ్ కూడా ఇప్పించాలని చెప్పి కూడా మా తరపు నుంచి మేము కోరుకుంటున్నాం అధ్యక్ష. దీనివల్ల మనకి రీసెర్చ్ సెంటర్కి మంచి పేరు వస్తుంది, మన రాష్ట్రంకి మంచి పేరు వస్తుంది. అదేవిధంగా అధ్యక్ష, ఈ ఎక్స్పోర్ట్ పర్మిషన్ తీసుకొని రైతులు గవర్నమెంట్ ఏజెన్సీ ద్వారా మరి ఎక్స్పోర్ట్ చేయడానికి అవకాశం ఉంటే కూడా రైతులకు మేలు జరుగుతుందని చెప్పి మా తరపు నుంచి ఒక చిన్న సజెషన్ అధ్యక్ష. టొబాకోకు సంబంధించిన, టొబాకో రైతులకు సంబంధించిన దాని గురించి కూడా మంత్రి గారు అన్ని విధాలుగా అన్ని ఎక్స్ప్లెయిన్ చేశారు అధ్యక్ష. నేను జస్ట్ 2 పాయింట్స్లో కంప్లీట్ చేస్తాను. మా ప్రాంతంలో టొబాకో అవసరమైన దానికన్నా ఎక్కువ వేయడం వల్ల చాలా మంది రైతులు ఇబ్బందులు పడినారు అధ్యక్ష. ప్రాపర్ ప్రొక్యూర్మెంట్ సెంటర్లు లేవు, క్వాలిటీ బాగాలేవని చెప్పి చాలా వరకు స్టాక్ వెనక్కి పంపించేశారు అధ్యక్ష. ఆత్మకూరు, నందికొట్కూరు, ఆళ్లగడ్డ, బనగానపల్లె, పాణ్యము, ఓర్వకల్లు ఇటువంటి ప్లేసెస్లో సరైన ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ లేకపోవడం వల్ల కూడా రైతులు చాలా ఇబ్బంది పడినారు. తప్పకుండా వచ్చే రోజులు అట్లీస్ట్ ప్రభుత్వం తరపు నుంచి, అధికారుల తరపు నుంచి రైతులకి ఒక కోఆర్డినేషన్ పెట్టుకొని ఏ ప్రాంతంలో ఎంత వేయాలి, ఎంతవరకు అనేది వాళ్ళు చూసుకుంటే బాగుంటుందని చెప్పి వచ్చిన సజెషన్ అధ్యక్ష.